జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మకర రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ జూన్ మాసమైనటువంటి 6వ నెలలో మొదటి 1 నుండి 15వ తేదీ వరకు, 1వ తారీఖు శనివారము నవమితో మొదలుకొని 15వ తారీఖు శనివారము నవమితో ముగిసేటటువంటి ఈ తిథుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి కలిగిన వారి యొక్క ఆర్థిక స్థితిగతులు, పరిస్థితులు, అంటే కుటుంబం అనేది ఒక ప్రశాంతతమైనటువంటి జీవనం సాధించాలన్నా, కుటుంబీకుల్లో ఉన్నటువంటి వారు కొంత ధైర్యంగా ఉండాలన్నా, ఏ సమస్య వచ్చినా మనం ఎదుర్కోగలము, పర్వాలేదనేటటువంటి పరిస్థితి అనుకూలతగా ఉండాలన్నా, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు ముందుగా మెరుగ్గా ఉన్నప్పుడే కుటుంబంలో ఎటువంటి కష్టం వచ్చినా కూడా నిలబడగలుగుతామనేటువంటి ధైర్యం కుటుంబంలో ఉన్నటువంటి యజమానికి, ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఉంటుంది. అలాంటిది ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనేటువంటి అంశాల గురించి మనం పరిశీలించినట్టయితే ఈ సమయకాలం యందు స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఆర్థిక పరంగా చాలా వరకు పర్వాలేదనేటటువంటి విధంగానే ఈ సమయకాలం నడుస్తుంది. అంటే ఆదాయం మునుపటి కన్నా ఈ సమయకాలము చాలా చక్కగా కూడబెడతారు. ఆదాయానికి సంబంధించినటువంటి పనులని పూర్తి చేసేటటువంటి ప్రత్యామ్నాయాలు, దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా చక్కగా పూర్తి చేయగలిగేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఏదైనా గతకాలంలో రావాల్సినటువంటి ధనము రాకుండా ఆగినటువంటి పనులు, మనం ఏదైతే ఒక కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రయత్నం చేస్తూ వస్తున్నామో, ఏదైనా ఒక లోన్ కానీ, కాంట్రాక్ట్ సంబంధించింది కానీ, మనకి ఇవ్వాల్సిన వారు ఇవ్వకపోవటం కానీ, గత కొంతకాలంగా మనం చేసినటువంటి కష్టార్జితానికి సంబంధించిన ధనము రాకుండా ఆగింది. పెద్దల నుంచి, పూర్వీకుల నుంచి, పాలివాళ్ళ నుంచి ఆస్తి తగాదాలకు సంబంధించినటువంటి ఈ తరహా సంబంధించినటువంటి పనులు ఏదైతే ఆగినటువంటి వ్యవహారాలు ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ సమయకాలంలో ఇన్ని ప్రయత్నాల్లో ప్రతి మనిషిలో ఏదో ఒక ప్రయత్నంలో ఏదో ఒక సమస్య గురించి ఇబ్బందికరంగా ఉండి అది చేతికి అందక అవస్థ పడుతున్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో వారికి సంబంధించినటువంటి ఈ నియమాలలో ఏదైతే రావాల్సిన ప్రయత్నం ఉందో అది వారికి తప్పకుండా అందటము, ఆ ప్రయత్నం ముందు వారు ఆదాయపరంగాను ఆర్థిక పరంగాను కొంతవరకు బలపడటం జరుగుతుంది. కానీ ఆదాయపరంగా ఆర్థికంగా వారికి వచ్చినప్పటికీ వీరు ఎక్కడైతే కట్టాల్సినటువంటి రుణబాధలు, ఎక్కడైతే వీరు ఇవ్వాల్సినటువంటివి కొంత వీరికి వ్యక్తిగతంగా ఇబ్బందికరంగా కలిగిస్తున్నటువంటి అప్పులు రుణాలు ఏవైతే ఉన్నాయో ఇటు వచ్చినటువంటి అనుకూలతను వారికి ఉన్నటువంటి రుణ సమస్యలను తొలగించుకునే దానికి కూడా వినియోగం చేసుకునే పరిస్థితులు కూడా ఈ సమయకాలం తప్పకుండా జరుగుతాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారు కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు, తర్వాత ఏదైనా భవిష్యత్తుకు సంబంధించి కుటుంబ సంబంధించినటువంటి పరిస్థితులు చేయాలనుకున్నప్పుడు పెద్దల దగ్గర సలహాలు సూచనలు తీసుకోవడం చాలా ముఖ్యము. వీరి నిర్ణయాలని పెద్దవారి యొక్క పరిస్థితులు అంటే కుటుంబీకుల్లో ఉన్నటువంటి పెద్దలకి తెలియపరిచి వారు ఇచ్చినటువంటి సలహాలు సూచనలతో జాగ్రత్తగా నడుచుకోగలిగినట్టయితే 90% వరకు కూడా మీ సమస్యని మీరు సమస్యల వైపు కాకుండా విజయం వైపు సాధించేటటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో విశ్రాంతి తీసుకునేటటువంటి సమయం తక్కువ, సుఖపడేటటువంటి యోగము పెద్దగా ఉండదు. ఏది ఈ తిథుల మధ్య వ్యవధి కాలంలో, ఈ 15 రోజుల వ్యవధి కాలంలో అంటే ఏదో ఒక పని మీద, ఏదో ఒక సమస్య గురించో, లేదంటే ఏదో ఒక శుభకార్యం గురించో, ఏదో ఒక కుటుంబ ఆర్థిక పరిస్థితుల గురించి, కుటుంబీకులు ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పరిస్థితుల ప్రభావం వలన కొంత ప్రయాణాలు, అలసటతో కూడినటువంటి సమయము, ప్రశాంతత లేనటువంటి విధానము అధికంగా ఉంటుంది ఈ సమయకాలంలో. అలాగే వాహనాలకు సంబంధించినటువంటి ప్రయాణాలు కూడా కొంత సమస్యలు తెచ్చిపెట్టేది, అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని యాక్సిడెంట్లు అయ్యేటటువంటి ప్రమాదము, చిన్న చిన్న ప్రయాణాలు కూడా కొంత స్వల్ప గాయాలతో కూడినటువంటి ప్రమాదాలు ఏర్పరిచేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. మనం రోజు వెళ్తున్నటువంటి ఆఫీసే కదా, రోజు వెళ్తున్నటువంటి వ్యాపారమే కదా అనేటువంటి విధానంగా నిర్లక్ష్యంగా ఉండబడేదానికి వీల్లేదు. కాబట్టి ముఖ్యంగా 1 నుంచి 6వ తారీఖు అమావాస్య గురువారం వరకు కూడా ప్రయాణాలకు సంబంధించినటువంటి రాకడపోకట్లో చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి ప్రయత్నం చేయటం మంచిది. కుటుంబ వ్యక్తిగత కారణాల వలన కానీ, కుటుంబ బాధ్యతల వలన కానీ ఎటువంటి పరిస్థితులలో కూడా మనకున్న కుటుంబ సమస్యలని బయట మనకు స్నేహితుల పరంగానూ లేదంటే మనకు పరిచయం తక్కువ ఉన్నటువంటి వ్యక్తులతోనూ మన బలహీనతలను తెలియపరిచేటటువంటి ప్రయత్నాలు చేయటం కూడా అంత మంచిది కాదు. కాబట్టి ఈ సమయకాలంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలతో సంప్రదించి సలహాలు సూచనలే తప్ప అది మనకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు కొంతమంది మనసులో ఉన్న విషయాన్ని దాచుకోలేక అది కనబడ్డనటువంటి ప్రతి అంశాన్ని కూడా మన అనుకున్నటువంటి వ్యక్తులతో తెలియపరుస్తూ ఉంటారు. కానీ అది ఏమవుతుందంటే కొన్ని సందర్భాలలో మన పరువుని మనమే తీసుకొని, మన బలహీనతని ఎదుటివారు తెలియపరుచుకొని, మన కుటుంబ రహస్యాలను మనమే ఇబ్బంది పరుచుకున్నటువంటి వారు అవుతాం. కాబట్టి కుటుంబ అంశాలలో కానీ, ఆదాయానికి సంబంధించింది కానీ, ఏదన్నా శుభ కార్యక్రమానికి సంబంధించి ఏదైనా మనం చేయదగినటువంటి ముఖ్యమైనటువంటి ఉపయోగకరమైన అంశాలు ఉన్నా కూడా దానికి కాస్త గోప్యత మెయింటైన్ చేయటము, కొంచెం సీక్రెట్గా మెయింటైన్ చేయటము, రహస్యంగా కొన్ని కార్యక్రమాలు చేసే ప్రయత్నాలు చేయటము చాలా మంచిది. ఇక భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కొన్ని విభేదాలు, ఇబ్బందులు కూడా ఈ సమయకాలంలో కాస్త తగ్గుమనిగి కుటుంబ వ్యవహారాల మీద కాస్త ఇరువురికి కొన్ని బాధ్యతలు ఏర్పడతాయి. పిల్లల గురించి ఏదైతే గత కొంతకాలంగా తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఈ సమయకాలంలో చాలా చక్కటి విధంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. పిల్లల చదువుల గురించి కానీ, వారి కోసం ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి గురించి కానీ కాస్త బాధ్యతతో కూడినటువంటి విధానంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు ఉంటుంది. ఇక కుటుంబంలో బంధుమిత్రుల ప్రయాణానికి సంబంధించి శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, గృహాలు కొనుగోలు చేసేవి, స్థలము భూమి కొనుగోలు చేసేవి, ఈ తరహా సంబంధించి ఏదైనా ఒక బలమైన కార్యక్రమాన్ని తప్పకుండా మీరు నిర్వర్తిస్తారు. ఆ కార్యక్రమం గురించి మీరు కొన్ని ప్రయత్నాలు, ప్రయాణాలు, కొంతమంది వ్యక్తులను కలవాల్సినటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఆరోగ్య పరిస్థితులు యందు అనారోగ్య సంబంధించినటువంటి విషయాలలో గత కొంతకాలంగా ఏదైతే ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కాస్త అనుకూలతగా మారతాయి. ముఖ్యంగా కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించినటువంటి పరిచయాలకు దూరంగా ఉండాలి. తర్వాత మద్యపానము, తర్వాత కొన్ని పర్సనల్ కలిగినటువంటి వ్యక్తిగత అంశాలలో కూడా వీలైనంత వరకు దూరంగా ఉంటేనే మీ కుటుంబంలో కొన్ని జరగవలసినటువంటి కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయనేది గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము శత్రువుల ప్రభావము, నరదృష్టి యొక్క ఉప్పెన, అదే మాదిరిగా కుటుంబంలో మీరు చెడిపోతే నవ్వేటటువంటి వారు, మీ వెంటుండే మీ చెడు చేయాలనుకున్నటువంటి వ్యక్తులు కాస్త అధికంగా ఈ సమయకాలంలో తయారవుతారు. కాబట్టి మీరు ఓర్పుతో ప్రతి విషయాన్ని కాస్త, అందుకని మొదట్లో మీకు చెప్పినట్టుగా రహస్యంగా ప్రతి అంశాన్ని చేసుకోగలిగేటటువంటి ప్రయత్నం చేసుకోగలిగితే చాలా మంచిది. ఇక ఆధ్యాత్మికంగా ఏదైతే మీకు దైవ కార్యక్రమాలు, దేవుడికి సంబంధించినటువంటి కొన్ని మొక్కుబడులు, రుణ కార్యక్రమాలు ఉన్నాయో వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ఈ 6వ తారీఖు అమావాస్య వరకు కూడా కొన్ని ప్రయాణాలు కానీ, ముఖ్యమైన కార్యక్రమాలు కానీ, ఏమైనా కొన్ని కొనుగోలు చేయాల్సినటువంటి అంశాలను కానీ కొంత వాయిదా వేయటం మంచిది.
అదే మాదిరిగా మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు, సలహాలు, సూచనలు తెలుసుకొని ఏదైనా సమస్యతో బాధపడుతున్నా దాన్ని పూర్తిగా మీరు క్లియర్ చేసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్ని సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.